ఇశ్రాయేలు చరిత్రలో ఆసా అనే ఒక మంచి రాజు ఉన్నాడు. అతడు చాలా భక్తిపరుడు, యథార్థపరుడు, దేవుని మీద ఆధారపడినవాడు. దినవృత్తాంతముల రెండవ గ్రంథం పద్నాలుగవ అధ్యాయము రెండవ వచనం చదవండి.
ఆసా తన దేవుడైన యెహోవా దృష్టికి అనుకూలముగాను యథార్థముగాను నడిచినవాడై.
ఆ ఆ యెహోవా దృష్టికి అనుకూలముగాను యథార్థముగాను నడిచినవాడట. ఆరంభ దినాల్లో ఈ ఆసా అనే రాజు ఎలా నడిచాడు? దేవునికి అనుకూలంగా యథార్థంగా నడిచాడు. ఏమంటే గొప్ప సైన్యం తనకు ఎదురైనా, దయచేసి పద్నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనం చూడండి. మూడు లక్షల మంది యూదావారును ఆ కూడిన సైన్యము ఆసాకు ఉండెను. వీరందరూ ఎంతమంది? మూడు లక్షల మంది యూదావారు, రెండు లక్షల మంది బెన్యామీనులు. అంటే ఐదు లక్షల మంది సైన్యము ఆసాకు దేవుడు అనుగ్రహించాడు. తొమ్మిదో వచనం చూడండి.
జనాలు వారి మీద దండెత్తి వెయ్యి వేల సైన్యమును మూడు వందల రథములు కూర్చుకొని
ఆ వీళ్ళ సైన్యం ఎంత? వెయ్యి ఇంటూ వెయ్యి. ఆ మూడు సున్నాలు ఈ మూడు సున్నాలు పక్కన పెట్టండి, పది లక్షలు. వెయ్యి రూపాయల నోటు వంద అయితే ఎంత? లక్ష కదా. వెయ్యి అయితే అంతమంది సైన్యం. అంటే క్వైట్ ఎంతమంది ఉన్నారు వాళ్ళు? డబలు. ఇంత సైన్యం ఆసా మీదకి వస్తే ప్రార్థన చేశాడు. పదకొండో వచనంలో
తన దేవుడైన యెహోవాకు మొరపెట్టి, యెహోవా, విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండా
ఆ ఆ విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండా
నమ్ము లేని వారికి సహాయము చేయుటకు నీకన్నా ఎవరునూ లేరు.
ఆ ఆ
మా దేవా యెహోవా, మాకు సహాయము చేయుము, నిన్నే నమ్ముకొని ఉన్నాము.
ఆ దేవునికి మహిమ కలుగునుగాక. అంత సైన్యం వస్తే దేవునికి మొర్రపెట్టి యుద్ధంలో గొప్ప విజయాన్ని పొందాడు ఆసా. ఎంత దేవుని మీద యథార్థత, విశ్వాసము, నమ్మకము. ప్రవక్త చెప్పిన మాటను ఎంత నమ్మాడో చూడండి. పదిహేనవ అధ్యాయం రెండో వచనం చూడండి.
ఆసా, యూదా వారులారా, బెన్యామీనులారా, మీరందరూ నా మాట వినుడి.
ఆ ఆ ఆ
మీరు యెహోవాకు పక్షపు వారైన యెడల ఆయన మీ పక్షమున
ఆ ఆయన మీకు ప్రత్యక్షమవుతాడు, మీరు ఆయన విసర్జించిన యెడల. ఇంతగా తన ప్రజలకు ఉపదేశం చేశాడు. దేవుడు అతనికి సహాయం చేశాడు. తొమ్మిదో వచనం, యూదా వారినందరినీ బెన్యామీలందరినీ ఎఫ్రాయిము మనష్షే షిమ్యోను గోత్రస్థానములో నుండి వచ్చి పరదేశులను సంకు దే అతని దేవుడిని యెహోవా. అబ్బా, దేవుడు ఇతని వైపు ఉన్నాడు కాబట్టి మనం ఇతని వైపు ఉంటే మనకు మేలు జరుగుతుందని విస్తారమైన జనం ఇశ్రాయేల్లో నుండి కూడా ఆసాకు సపోర్ట్ చేశారు. ఎంత దేవుని ప్రేమించాడంటే తల్లినైనా లెక్క చేయడు దేవునికి విరోధంగా ఆమె ప్రవర్తిస్తే. పదిహేనవ అధ్యాయము పదహారు వచనం చదవండి. మయక అసహ్యమైన ఒక దేవతా స్తంభమును నిలిపినందున ఆ పట్టపు దేవి అయి ఉండకుండా రాజైన ఆసా ఆమెను, అమ్మ ఒక బొమ్మ పట్టుకొచ్చింది. చూశాడు, ఏంటమ్మా ఏంటి పట్టుకొచ్చావంటే విగ్రహం రా, ఇదొక దేవతరా, ఇదొక శక్తి అని అంటుంది. అర్జెంటుగా నీ పదవి నీ కిరీటం నుంచి ఇవాళ నిన్ను రిమూవ్ చేస్తున్నాను, ఇంకొకసారి నీ కుర్చీ మీద కనపడ్డావంటే చంపేస్తాను జాగ్రత్త అని చెప్పి తల్లిని పట్టపు దేవి స్థానం నుండి తీసి పడేశాడు. ఎంత ప్రేమించాడో చూడండి దేవుణ్ణి, ఎంత ప్రేమించాడో చూడండి. దేవునికి విరోధంగా వస్తే నాకు ఎవరూ లెక్కలేదు, గెటౌట్ అని పట్టపు దేవి కాకుండా ఆమెను తొలగించి ఆ విగ్రహాన్ని చిన్నాభిన్నములు చేసి కెద్రోను వాగు దగ్గర దాన్ని కాల్చేశాడు. ఇంత యథార్థవంతుడు, ఇంత దేవుని నుండి సహాయం పొందినవాడు పిచ్చి పని చేశాడు. ఒకటి మతి తప్పి ప్రవర్తించాడు. పదహారవ అధ్యాయం మొదటి వచనంలో ముప్పది ఆరవ సంవత్సరమైన ఇశ్రాయేలు జన బయష రామాను కట్టింపగా ఆసా యెహోవా మందిరమందును రాజనగరనందున బొక్కసములో వెండి బంగారాలు తీసి, బాబు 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 సహాయం చేయండి బాబు, ఏమండి సిరియా రాజుగారు ఇదిగో ఈ డబ్బులు ఈ బంగారం మీకు పంపించాను, ఏమండి బయషా రాజు వచ్చి నా మీద యుద్ధం చేస్తున్నాడు, ఎంత తిక్కులోడు కాకపోతే యూదారాజు పక్కనే ఇస్రాయేల్ రాజు బయషా. ఇశ్రాయేలు అనేక మంది ఈయన వైపే ఉన్నారు, ఐదు లక్షల మంది పరాక్రమశాలులు ఉన్నారు.
మరి ఏంటో అది డైరెక్ట్గా యుద్ధం చేయడానికి భయమో మొహమాటమో ఏమో కానీ డబ్బులు పట్టుకెళ్ళి ఎవరికి ఇచ్చాడు? ఎక్కడో ఉన్న సిరియా రాజుకి పక్కనే ఉన్నటువంటి శత్రువుని రాజుని, ఇస్రాయేల్ రాజు నా మీద దండెత్తాడు బాబు, కొంచెం వచ్చి హెల్ప్ చేయి అన్నాడు. దేవుడు ఏమైపోయాడు? దేవుడు నీకు చేసిన సహాయం ఏమైపోయింది? కష్టకాలంలో దేవుడిని లేవనెత్తిన సాక్ష్యం ఏమైపోయింది? అమ్మను కూడా దేవునికి విరోధంగా ప్రవర్తించిందని పట్టపురాని కాకుండా తొలగించిన ఆ ఆసక్తి ఏమైపోయింది? ఆసా అంతవరకు యథార్థంగా ప్రవర్తించి దేవుని పట్ల తనకున్న యథార్థతను ఒక్క పాయింట్లో కోల్పోయాడు. అప్పుడు ప్రవక్త చెబుతున్న వాక్యమే మన మూల వాక్యం అన్నమాట. అప్పుడు ప్రవక్త వచ్చి అంటాడు, ఆసా తన ఎడల యథార్థ హృదయం గల వారిని బలపరచుటకు యెహోవా కనుదృష్టి భూలోకమంతటా సంచరిస్తున్నది. ఈ విషయంలో నువ్వు పిచ్చోళ్ళలాగా ప్రవర్తించావు, ఇంకా ఇక మొదలుకొని నీకు యుద్ధాలే.